ఆ బ్రహ్మకు నేరున పడనా రాత రాసాడు నిన్ను చూడగా. ఆ బ్రహ్మకు నేరున పడనా రాత రాసాడు నిన్ను చూడగా. కనిపించే జన్మనిచ్చారు ఏనాటి ఫలమో, నిన్ను చూడక నేనుండగలనా? నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. నా కోరికలు ఇక రాకుండా నీవు చూడవా?
అద్దమైన ఇష్టముతో నేను ఓ స్వామి, పులుల వెంట తెచ్చినావయ్యా ఓ స్వామి. పలకే బంగారు పలకే, అడుగడుగుకెక్కినాడు పాదాల పలకే. పలకే బంగారు పలకే, అడుగడుగుకెక్కినాడు.
మదగజవాహనుడు, మదగజవాహనుడు, కరిమల వాసుడు, కందమలై వాసుడు, హరిహర తనయుడు. పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. కందిమలై వాసుడు, జ్యోతి స్వరూపుడు, భక్తుల బ్రోచే బంగారు తండ్రి, హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. పల్లకి బంగారు పల్లకి, బంగారు పల్లకి, మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
సైన్స్.
దీక్ష చేసినటువంటి, చేస్తున్నట్టు స్వామి కానీ, చేసినటువంటి స్వాములు కానీ ఎంతమంది అన్నారో దయచేసి ఒకసారి చేతులు ఎత్తితే మేము ఒకసారి చూసుకోండి. ఇంత మునుపు 18 పూర్తి చేసి ఇటువంటి స్వాములు కూడా.
స్వామి రంగునేని రఘురామయ్య నాయుడు స్వామి తర్వాత బృందం. వీళ్ళు కొంతమంది యువకులు ఒకటి ఈ యొక్క దేవస్థానం డెవలప్మెంట్ లో వీళ్ళ పాత్ర చాలా ఉంది. వీళ్ళు ప్రతి విషయంలో దేవస్థాన కమిటీ వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తే గుడి అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. వీరికి ఆ అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. స్వామి స్వామి
అలాగే.
స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి. ఇక్కడ కొంతమంది స్వాములకు ఆ వయసు కూడా లేదు. తర్వాత ఈ దేవస్థానం గురుస్వామి ఓజిలి గురునాథ నాయుడు ఈ సంవత్సరం 41వ సంవత్సరం వారు. స్వామి అప్ప శరణమప్ప వందనామప్ప.
అప్ప సద్గురునాథ స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప దీవించప్ప నీవే దిక్కు నీవే రకే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప.
అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప స్వామి శరణం శరణమప్ప.
ఓం శ్రీ స్వామి అంజి స్వామి రామాంజనేయ స్వామి స్వామి
స్వామి అయ్యప్ప రామప్ప స్వామి అయ్యప్ప స్వామి శరణం.
సపోర్ట్గా ఉండి గుడికి ఓపికగా వస్తారు స్వామి. రిటైర్డ్ హెడ్ మాస్టర్ ఆయన, తెలుగు పంతులు గారు అయినా సరే ఆయన ఓపికగా ఉదయాన్నే 4:30 కల్లా వచ్చి అందరికీ సహకరిస్తున్నారు. స్వామి వారికి దేవస్థానం ట్రస్ట్ తరపున కృతజ్ఞతలు.
స్వామి శరణం, స్వామి శరణం.
శరణమయ్యప్ప.
స్వామి.
ఆయన్ని కాపాడాడు. అటువంటి వ్యక్తికి కూడా ఈరోజు మన శబరి భక్త బృందం వారు అతన్ని సన్మానించడానికి చూస్తున్నారు. స్వామి స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప
అయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప.
రెండాం తిరుపడి శరణ పునయ్యప్ప
స్వామి పొన్నయ్యప్ప
అయ్యనే పునయ్యప్ప
స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప.
మూడాం తిరుపడి శరణ పునయ్యప్ప
స్వామి పొన్నయ్యప్ప
అయ్యనే పునయ్యప్ప.
స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప.
நாலாம் திருப்படி சரண பொன்னையப்பா. அஞ்சாம் திருப்படி சரண பொன்னையப்பா. ஐயனே பொன்னையப்பா. ஆறாம் திருப்படி சரண பொன்னையப்பா. ஐயனே பொன்னையப்பா. ஏழாம் திருப்படி சரண பொன்னையப்பா. எட்டாம் திருப்படி சரண பொன்னையப்பா. ஐயனே பொன்னையப்பா. ஒன்பதாம் திருப்படி சரண பொன்னையப்பா. ஐயனே பொன்னையப்பா. பத்தாம் திருப்படி சரண பொன்னையப்பா. ஐயனே பொன்னையப்பா. 11ஆம் திருப்படி சரண பொன்னையப்பா. 16 திருப்படி சரண பொன்னையப்பா. ஐயனே பொன்னையப்பா. 15 திருப்படி சரண பொன்னையப்பா. ஐயனே பொன்னையப்பா. 16 திருப்படி சரண பொன்னையப்பா. ஐயனே பொன்னையப்பா. 17 திருப்படி சரண பொன்னையப்பா. ஐயனே பொன்னையப்பா. 18 திருப்படி சரண பொன்னையப்பா. ஐயனே பொன்னையப்பா. 18 திருப்படி சரண பொன்னையப்பா. ஐயனே பொன்னையப்பா.
స్వామి అయ్యప్ప స్వామి శరణమప్ప శరణమప్ప కాపాడప్ప కరుణప్ప రక్షించప్ప ఆంజనేయప్ప. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, అయ్యప్ప శరణం, స్వామి అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవాన్ శరణం. స్వామి అయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప.